రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన నాలుగవ తారీఖు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా సదస్సు సదస్సు ఏర్పాటు చేసుకుని ఆ సదస్సులో మీరందరూ కూడా టీవీల ద్వారా చూసుంటారు. అనేక సమస్యలపైన ఆ సదస్సులో చర్చించడం, ఏ విధంగా వెనుకబడిన వర్గాలు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు పడుతూ ఉంది, ఈ రాష్ట్రంలో గతంలో ఎన్టీ రామారావు పరిపాలన కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ విధంగా రావు కానీ, అదేవిధంగా మన యాదవ్ సుధాకర్ సుధాకర్ యాదవ్ గారు గారికి ఇచ్చిన చరిత్ర మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ఎవరికి ఇచ్చినారు? ఈ ఐదు సంవత్సరాలు ఒకే వర్గానికి ఇచ్చారు. కానీ ఒకే వర్గానికి ఇచ్చినా కూడా వాళ్ళ సొంత బంధువులకు ఇచ్చుకున్నారు. ఈ పొద్దు ఏదైతే తిరుమల తిరుపతిలో గత ఐదు సంవత్సరాలు ఏమి జరిగిందో ఎవరికీ తెలియని పరిస్థితి. మొన్న కూడా వైవి సుబ్బారెడ్డి పదవి అయిపోతూ ఉంటే వెంటనే కూడా ఒక బీసీకి ఇస్తారు అక్కడ అని మనం అంతా కూడా చూసాం. ఒక్క రోజు ముందు వరకు కూడా వైవి సుబ్బారెడ్డి తర్వాత బీసీ నేతను టీటీడీ చైర్మన్ పదవి ఇస్తాదేమో అందరూ కూడా ఎదురు చూస్తే అకస్మాత్తుగా మళ్లీ వాళ్ళ ఇంటికి దత్తపుత్రుడైన కరుణాకర్ రెడ్డి గారిని మళ్ళా అక్కడ టీటీడీ చైర్మన్ గా నియమించుకున్నారంటే ఐదు సంవత్సరాలు పవిత్ర పుణ్యక్షేత్రమైన టీటీడీలో ఒక్క బీసీ, యాదవులనే కాదు చాలా కులాలు ఉన్నాయి వెనుకబడిన వర్గాల్లో, ఎవరినైనా నియమించవచ్చు, కానీ ఆ పరిస్థితి లేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక పదవులు కూడా మీరు చూస్తే ఈ రోజు వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని ఏ ఏ వర్గాలను ఇబ్బంది పెడుతూ ఉన్నారంటే ఎస్సీలకు సంబంధించి మార్పులు చేస్తా ఉన్నారు. అదే విధంగా బీసీలకు సంబంధించి నిన్న కూడా ఒక ఎంపీ ముఖ్యమంత్రిని కలవాలంటే రెండు సంవత్సరాలు అయింది, నేను కలవలేకపోతా ఉన్నానంటే ఒక ఎంపీకే ముఖ్యమంత్రి కలిసే అవకాశాలు వాళ్ళ పార్టీలో లేదంటే ఒక బీసీకి బీసీలకు ఏమాత్రం గౌరవం ఇస్తా ఉన్నారని ఈ సంఘటన రుజువు చేస్తా ఉంది. ఈ రోజు ఇంకొక విషయం, ఈ యొక్క జిల్లాలు సపరేట్ అయినప్పుడు ఈ యొక్క మన జిల్లాకు సంబంధించి ఇక్కడ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సూళ్లూరుపేట గాని, వెంకటగిరి గాని, అదేవిధంగా సర్వేపల్లి గాని, అదేవిధంగా గూడూరు, చిత్తూరు జిల్లాకు సంబంధించి తిరుపతి, అదేవిధంగా సత్యవేడు, కాళహస్తి ఉన్నాయి. దీంట్లో నియమించాలి అధ్యక్షుడు అన్నప్పుడు నేను ఎప్పుడు అడగల అధ్యక్షుడు కావాలి ఈ పార్లమెంటు, కానీ నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడిని అడగల. కానీ ఆయన వెనుకబడిన వర్గాలకు కూడా మనం ఈ యొక్క తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో కల్పించాలని ఆయన నన్ను తిరుపతి పార్లమెంట్ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఇప్పుడు నా బాధ్యత కూడా ఎంతవరకు ఉంటుంది, ఇక్కడ ఈ వర్గాలన్నీ కూడా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, బీసీలు అత్యధికంగా ఉన్న ఈ యొక్క పార్లమెంటు పరిధిలో నాకివ్వడం అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఇక్కడ ఎవరైతే వెనుకబడిన వర్గాలకు సంబంధించి పార్టీ కోసం జెండా మోస్తూ ఉన్నారో వాళ్లకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా న్యాయం చేసే దిశగా నామినేటెడ్ పోస్టులు గాని, ఇతరత్ర ఎన్నికలు వచ్చినప్పుడు స్థానిక సంస్థలు గాని మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా కూడా అమలు చేసి తీరుతామని కూడా ఈ జయహో బీసీ సభ ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. తద్వారా మన వాళ్ళందరూ కూడా ఆ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మన వాళ్ళందరూ కూడా పోటీ చేసే అవకాశాలుంటాయి. మొన్న చూస్తే ఎక్కడికక్కడ అగ్ర నాయకత్వం, వాళ్ళ నాయకత్వం ఏ విధంగా పనిచేసింది, ఎక్కడ అక్కడ ఇక్కడ మన వాళ్ళు నిలబడాలన్నా కూడా ఓసీ దీంట్లో కూడా మన వాళ్ళు చాలా మంది గెలిచారు చాలా చోట్ల. కానీ వాళ్ళు ఈసారి అందరినీ కూడా ఇబ్బంది పెట్టి అందరినీ కూడా నామినేషన్ వేయలేకుండా ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా వాళ్ళు ఎన్నికలు జరుపుకున్నారో మన స్థానిక సంస్థల ఎన్నికలు మీరే చూశారు ఏ విధంగా జరిగాయో. కాబట్టి రాబోయే రోజుల్లో మన బిడ్డలందరికీ ఉద్యోగాలు రావాలన్నా ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల యొక్క స్వర్ణయుగం మళ్లీ బీసీలకు స్వర్ణయుగం రావాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ రావాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెనుకబడిన వర్గాలన్నీ కూడా నినదిస్తా ఉన్నాయి. మొన్న సదస్సు పెట్టి కొంతమందిని రమ్మని చెప్తే ఆ యొక్క విజయవాడలో ఎన్టీఆర్ భవన్ లో కిక్కిరిసిపోయినారు. మొత్తం వెనుకబడిన వర్గాలన్నీ కూడా రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి ఏ విధంగా అంత భారీ సంఖ్య సంఖ్యలో తరలివచ్చారు. ఈ రోజు అవతల పార్టీలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అయితేనే మా బిడ్డలకు న్యాయం చేస్తుంది, మాకు న్యాయం జరుగుతుంది, మేము చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలన్నా లేదా చిన్నపాటి ఉద్యోగాలు చేసుకోవాలన్నా లేదా రాజకీయంగా అంతో ఇంతో ఉనికి కాపాడుకోవాలన్నా మళ్లీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. తెలుగుదేశం వస్తేనే బీసీల రాజ్యం వచ్చినట్టు అనే భావన వెనుకబడిన వర్గాలంతా కూడా ఈ రోజు ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కాబట్టి మన యొక్క నియోజకవర్గంలో కూడా ఏదైతే ఈ సభలో అన్ని మండలాల్లో కూడా జేఓ బీసీ నిర్వహిస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఏ విధంగా మన కులాలు చాలా ఉన్నాయి, ఏదో ఒకటి రెండు కులాలు పది కులాలు చెప్పుకునేదానికి కాదు, కానీ చాలా కులాలు ఉన్నాయి మన ప్రాంతంలో. మన ప్రాంతంలో ఉన్న కులాలు, చేతి వృత్తులు, కుల వృత్తులు, దానిపైన ఆధారపడి జీవనం సాగిస్తున్న వాళ్ళు ఏ విధంగా వాళ్ళని మనం ఆదుకోవాలనో, రేపు ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఏ విధానం అవలంబిస్తే బాగుంటుందో మీరు రిటర్న్ గా కూడా ఈ సభ అయిపోయింది వెళ్ళిపోయినామనేది కాకుండా ఏ విధానం అవలంబిస్తే వెనుకబడిన వర్గాల జీవితాల్లో వెలుగు వస్తుందో వాటన్నిటిని కూడా ఆయా వర్గాలు పడుతున్న ఇబ్బందులు.